బోరుబండి పని కోసం నెల క్రితం ఇంటి నుండి వచ్చిన యువకుడు ఇప్పటి వరకు ఇంటికి తిరిగి రాకపోవడంతో అతడి ఆచూకీ పట్ల కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. Palamaner నియోజకవర్గ పరిధిలోని పెద్దవెలగటూరు సమీపాన గల కర్ణాటక రాష్ట్రం బైరుకూరు మజరా గొల్లపల్లి గ్రామానికి చెందిన దినకర్ అనే పద్దెనిమిది సంవత్సరాల యువకుడు జూన్ నెల ఇరవై మూడవ తేదీన Palamaner ఇండస్ట్రియల్ ఎస్టేట్కు వెళ్తున్నట్లు ఇంట్లో చెప్పి వచ్చినట్లు అతడి కుటుంబ సభ్యులు తెలియజేశారు. నాలుగు రోజులు పనిచేసుకు వస్తానని చెప్పి వచ్చిన వ్యక్తి వారం పది రోజులైనా ఇంటికి తిరిగి రాకపోవడమే గాక అతడి నుండి ఎలాంటి సమాచారం రాకపోవడంతో ఆందోళన చెందిన అతడి మేనత్త దివ్యభారతి, అక్క ప్రియ Palamanerలోని ఇండస్ట్రియల్ ఎస్టేట్లో గల బోరుబండి వర్క్షాప్కు వెళ్ళి విచారించగా నాలుగు రోజులు పనిచేసి వెళ్ళిపోయాడని చెప్పినట్లు వారు తెలిపారు. అప్పటి నుండి తెలిసిన చోటల్లా విచారించినా అతడి ఆచూకీ తెలియరాలేదని అతడి క్షేమం పట్ల వారు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. తమ చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయిన ముగ్గురు పిల్లలను చేరదీసి పెంచిన మేనత్త దివ్యభారతి, అక్క ప్రియలు మాట్లాడుతూ తమ కుటుంబానికి అతడొక్కడే మగదిక్కు అని, మృదు స్వభావి అయిన దినకర్ అందరితో సఖ్యతగా ఉండేవాడని, అలాంటి వ్యక్తి కానరాకుండా పోవడం తమకు తీవ్ర ఆవేదన కలిగిస్తుందని వారు వాపోయారు. ప్రభుత్వం అధికారులు చొరవ తీసుకుని అతడి ఆచూకీ కనుగొని తమ బిడ్డ క్షేమంగా ఇంటికి చేరేలా కృషి చేయాలని వారు వేడుకుంటున్నారు.
నమస్తే, నా పేరు దివ్య భారతి అనేసి. నేను ముల్బాగల్ తాలూకు గొల్లపల్లి గ్రామంలో ఉంటాము. మా అబ్బాయి దినకర్ అనేసి అన్న కొడుకు. చిన్నప్పుడే వీళ్ళ అమ్మ నాన్న చనిపోయారు. ఇద్దరు ఆడపిల్లలు, ఇతను మగబిడ్డ లాస్ట్ వాడు. నా దగ్గరే పెరిగారు. పెద్ద అమ్మాయిని Palamanerకి ఇచ్చి పెళ్లి చేశాము. వాడు బోర్ బండిలో వర్క్కి వెళ్ళాడు. సెకండ్ ఫస్ట్ పీయూసీ అయ్యింది. మళ్ళా అత్తమ్మ నేను పనికి వెళ్తానంటే బోర్ బండిలో పనికి వెళ్ళాడు. పని దగ్గర Palamanerలో ఎస్టేట్లో పని చేస్తూ ఉన్నాడు. తిరిగి ఇంటికి వస్తానన్నాడు, తిరిగి ఇంటికి రాలేదు. పనికి వెళ్ళి పై నెల ఆరో నెల ఇరవై మూడో తేదీ నుంచి కనపడట్లేదు. మేము వెతుకుతూ ఉన్నాము, ఆచూకీ ఏది దొరకలేదు. దయచేసి వాడు ఎక్కడున్నా ప్రభుత్వం ద్వారా కోరుకుంటున్నాను, నా బిడ్డను నా ఇల్లు చేర్చాలని అందరి దగ్గర నిర్ణయించుకుంటున్నాను.
నా పేరు ప్రియా. నా తమ్ముడి పేరు దినకర్. పద్దెనిమిది ఏండ్లు. పెద్ద పెద్ద ఎలక్టూరు దగ్గర నుంచి ఎస్టేట్ పనికి వచ్చినాడు. బోర్ బండికి వచ్చి అక్కడి నుంచి అక్కడికి అక్కడి నుంచే వెళ్ళిపోయినాడు. మేము అందరినీ విచారించంగా, బంధువుల్ని అందరిని విచారించంగా రాలేదు అని చెప్పినారు. స్టేషన్లో కంప్లైంట్ పెట్టినాము, ఇంకా ఆచూకీ ఏమీ తెలియదు. పై నెల ఆరో ఆరో నెలలో ఇరవై మూడో తేదీన మిస్ అయినాడు. ఆ రోజు నుంచి అన్ని చోట్ల వెతుకుతానే ఉన్నాము, దొరకలేదు. మేము ముగ్గురు పిల్లలము. మా అమ్మ మా నాన్న చిన్నప్పుడే చనిపోయినారు. మా మేనత్త నన్ను మమ్మల్ని సాకింది. మా ఇంట్లో ఎవరు లేరు, వాడు ఒకడే మాకు దిక్కు, మగ దిక్కు, వారసుడు కూడా వాడు ఒకడే. వాడు ఎక్కడున్నా పదు ప్రభుత్వం వాళ్ళంతా చేరి మా బిడ్డను మాకు తెచ్చిచ్చేలా కోరుకుంటున్నాను.